Hello అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే నేను మీకు మీషోలో తీసుకున్న ఒక ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నాను. దీన్నైతే నేను కేవలం వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్కే మీషో నుంచి పర్చేస్ చేశాను. అదేంటంటే crystal tortoise and crystal plate. నేనైతే ఇది పర్చేస్ చేసే ముందు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అండ్ ఇంకా వేరే వేరే నాకు దగ్గరలో ఉన్న షాప్స్లో కూడా నేను దీని ప్రైస్ ఎంత ఉందో నేను చెక్ చేశాను. బయట షాప్స్లో అయితే ఒక దగ్గర త్రీ ఫిఫ్టీ, ఒక దగ్గర త్రీ హండ్రెడ్, ఇంకొక దగ్గర టూ ఫిఫ్టీ, అట్లా సైజుని బట్టి మనకి ప్రైస్ చెప్తున్నారు. అండ్ సేమ్ ఇదే సైజులో కూడా చూశాను నేను బయట షాప్స్లో. వాళ్ళైతే నాకు three hundred and twenty rupees అని ఒక దగ్గర, ఒక దగ్గర two hundred and eighty rupees అని అలా చెప్పారు. అండ్ నేను ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా కంపేర్ చేసి చూశాను. మీషోలో కన్నా చాలా ప్రైస్ ఎక్కువ ఉంది. అండ్ టాటాయిస్తో పాటు క్రిస్టల్ ప్లేట్ కూడా మనకి కేవలం వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్కే మనకి మీషోలో అవైలబుల్ ఉంది. అండ్ నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ ఇంతకీ ఈ టాటాయిస్ ఏంటి, ప్లేట్ ఏంటి అనుకుంటున్నారా? మీరు ఏ షాప్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, బయట షాపింగ్ మాల్స్లో అయినా క్యాష్ కౌంటర్ దగ్గర ఒకసారి చూడండి. ప్రతి క్యాష్ కౌంటర్ దగ్గర ఒక ప్లేట్, అందులో వాటర్ వేసి, అందులో ఫ్లవర్స్ వేసి, దాంట్లో ఒక కాయిన్ వేసి, దానిపైన ఒక టాటాయిస్ అయితే పెడతారు. అలా పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వచ్చి మనీ ఎర్నింగ్స్ బాగుంటాయని బిజినెస్ చేసే వాళ్ళైతే అట్లా పెట్టుకుంటారు. అండ్ ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే ఇంట్లో కూడా ఇలా క్రిస్టల్ ప్లేట్లో ఫ్లవర్స్ వేసి, వాటర్ వేసి, అందులో five rupees or two rupees coin పెట్టి, దానిపైన టాటాయిస్ ఉంచి టాటాయిస్ని నార్త్ ఫేసింగ్ సైడ్ తిప్పి ఉంచితే ఇంట్లో అదృష్టం కలిసి వచ్చి డబ్బులే డబ్బులంట.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.
అవునా? నిజమా?
అలా అని మా సిస్టర్ చెప్పింది. సో అందుకని నేనైతే వెంటనే దీని గురించి రీసెర్చ్ చేసేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎందులో అయితే షాప్ చేసుకోవచ్చో చెక్ చేసేసాను.
ప్రైస్ చాలా తక్కువ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హోప్ఫుల్లీ ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. వెంటనే షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు వెళ్ళి మీషోలో ఆర్డర్ చేసేసుకోండి. అలానే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పాత వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching my full video.